నాకంటూ సొంతం ఎవరూ లేరు. నే తల్లి చూడని వల్ల కాడి బిడ్డనే. ఈ శవాలతోటే నా జీవితం. నే భూమికి స్వామికి కావలసిన ఏది చెప్పేందుకను చచ్చిపోయా, ఈ ఎర్రోని వదిలేసిపోయా.
ఏంట్రా ఒరే, ఇడు అలకాట్లో ఉండేవాడు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చాడు? బడికి నెట్టేయండి. పోరా ఇక్కడి నుంచి, వీడిని తన్ని తరిమేయండి.
రే ఇలా చూడు, నువ్వు ఇక్కడికి రాకూడదు. అదిగో అక్కడికి వెళ్ళి తిను పో. వెళ్ళమని చెప్తున్నాను కదా, చెప్పేది నీకే. పోరా ఇక్కడి నుంచి. ఏంటి అలా?
వాళ్ళు అలా కొట్టుకుంటూ ఉన్నారు, చూస్తూ ఊరుకుంటారంటే వాళ్ళు ఆఫ్ చేయండి.
అక్క, నువ్వు కూడా నన్నే కొడతావేంటక్క? వాడు ఎట్టాడు తెలుసా? వాడి పాటికి వాడు లోపలికి వచ్చేస్తున్నాడు.
ఏ చూసిన చాలు కానీ పండే పండే పొమ్మంటే.
అందుకేగా హోటల్ పెట్టుకున్నారు. ఏమయ్యా, నువ్వేం పెద్ద మనిషివయ్యా, వీళ్ళు కొట్టుకుంటుంటే తమాషా చూస్తున్నావు.
చాలా ఊరుకోమ్మా, వీడు తినేళ్ళిపోతాడు. ఈ ఎట్టోడి చిన్న బియ్యంతో హోటల్ నడుతున్నానని ఈ దరిద్ర ఊర్లో అందరూ తిట్టుకుంటారే.
ఈ దరిద్రపూర్లో నువ్వెందుకు హోటల్ పెట్టావు? దరిద్రపూరట. వీడు బతుకుండగానే చవం కంపు కొడుతున్నాడు, చస్తే ఇంకెంత కంపు కొడతాడో. ఏ భీమసేనా, అన్నమే కదా కావాలి, నాతోరా రా.
బండ వెధవ మొత్తం నాశనం చేసి వెళ్ళిపోయాడు. అరే అన్ని సర్దండ్రా.
ఇలా నడి రోడ్లో గొడవ దిగామనుకో, పోలీసుడు వచ్చి అందరినీ లాక్కుపోతాడు తెలుసా? తిను. అమ్మో, ఊపిరిపోయేంత ఆకలా? ఊళ్ళో ఎవరు చావలేదంటే నీ గతి అధోగతే. రే నీళ్ళేవో.
అన్నా, నన్ను కాస్త గుర్తుపెట్టుకో. తొందరలో నన్ను వాళ్ళకాడికి తీసుకొస్తారు. నా కట్టి కాలేటప్పుడు లేచి నీళ్ళుకుంది అనుకో, కొట్టమాకు, గదమైతే చాలు పడుకుండిపోతాను. ఇటు ఇవ్వు ఇవ్వన్నా.
గ్రీకు వీరుడు నరాకుమారుడు లాలలాలలా. కొకరకో, కొకరకో. ఏయ్ ఏంటి పాపా? ఒక్క క్షణం గుండె ఆగిపోయింది. మోహం చూడు మోహం, పక్కనుంచే వెతుక్కుంటూ వచ్చాడు. పోవా అయ్యా మహానుభావా, అసలు నీకేం కావాలి? నీకు పని పడలేదా నా ప్రాణం? పనా? కలెక్టర్ ఉద్యోగం ఉంది, పోతావా? అయ్యో, నేనే ఇక్కడ పొట్లాలని బతుకుతున్నాను, నువ్వు వేరేనా? ఈ దరిద్ర పని వదిలేసి ఇంటి పనికి వెళదామనుకుంటే గంజాయి అమ్ముకునేదని ముద్ర వేస్తారు. నేనే దిక్కు తోచకల్లాడుతుంటే నీకు పని చూపించాలా?
ఎక్కడ దాకా ఉన్నారా?
బామ్మర్ దీంట్లో.
ఈ నా దేవుడే కాపాడాలి. వీడిని లాక్కురండి రా, రారా.
ఎంత డబ్బు తీసుకున్నావు? ఇచ్చింది పోలీసు వాళ్ళ నార్కోటిక్సా? వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవడం ఎంగిలి కొడు తినడము ఒకటేరా.
అయ్యా అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటానయ్యా, వాడిని వదిలేయండి అయ్యా. అయ్యా తెలియక తప్పు చేశాడు, వదిలేయండి అయ్యా. అయ్యా ఇంకెప్పుడు తప్పు చేయడు, వదిలేయండి అయ్యా. అయ్యా అయ్యా వద్దయ్యా. అయ్యా
చాలే వదిలేయండి, వదిలేయమని చెప్తున్నాను కదా, చచ్చేలా ఉన్నాడు.
ఇక వీడు నా కళ్ళ ముందు ఉండకూడదు. ఏ లాయరు, ఇలా రావయ్యా. మన వాళ్ళందరినీ ఏ ఏ కేసుల్లో వెతుకుతున్నారో అవన్నీ వీడే చేశాడని పోలీసులకు అప్పగించు.
రేయ్, ఒప్పుకుంటావా?
ఒప్పుకుంటానయ్యా, ఒప్పుకుంటాను.
వాడు ఒప్పుకుంటానన్నాడుగా, వదిలేయండి. ఎందుకు ఆవేశపడతారు? అసలే మీ ఆరోగ్యం బాగోలేదు.
రేయ్, వయసు అయిపోయింది అనుకోకండి, ఒక్కొక్కడిని నరికి పోగులు పెడతాను. మీరు తినే ప్రతి గింజ పైన నా పేరుంది, విశ్వాసంగా ఉండాలి.
అయ్యగారు,
నీకేం కావాలి? నువ్వు తీసుకెళ్ళి ఆ కాస్త సరుక్కి నా దగ్గరకు రావాలా? అక్కడ అడిగి తీసుకోవచ్చుగా.
పని కోసం.
ఇప్పుడు చేస్తున్న పనికి ఏమైంది?
నాకు కాదు, ఇతనికి.
ఇక్కడున్న వాళ్ళు నన్ను నట్టేట్లు ముంచేశారు. వీడొచ్చి లేవదీస్తాడా ఏంటి? పని లేదు, వెళ్ళు.
అలా అనకండయ్యా, నాలాగే ఇతను దిక్కుమొక్కు లేనివాడయ్యా. పుట్టిన దగ్గర నుంచి వలకట్లోనే ఉన్నాడు. పాపం ఊళ్ళో ఎవరు చేర్చుకోవడం లేదు. పోలీసులని డబ్బులని అలాంటివేవి ఇతనికి తెలియదు.
ఇంకేం తెలుసు వీడికి?
ఇప్పుడు ఏదో అన్నారుగా విశ్వాసం అని, అదొక్కటే తెలుసు. ఒక్కరోజు అన్నం పెట్టినందుకే కుక్కలాగా నా వెంట తిరుగుతున్నాడు.
రే బామర్ది, మధ్యాహ్నం పనికెళ్ళేప్పుడు వీడిని తీసుకుపోరా.
అట్టగే బాబా.
అయ్యో అంత దూరం ఎందుకయ్యా, ఇక్కడ ఏదైనా చిన్న
ఏ ఊరికి ఇసిగించుకో.
ఏ రాణి, ఈ రోజు సాయంత్రం సినిమాకి వెళ్దామా?
ఓ తప్పకుండా వెళ్దామే.
గుడ్ మార్నింగ్, వందనం, నమస్తే, నమస్కార్. ఆలసించిన ఆశాభంగం, మంచి తరుణం మించిన దొరకదు. రండి సార్ రండి, వచ్చి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. 1కి 3, 5కి 15, 10కి 30. ఎన్టీఆర్ కి సింహాద్రి, మహేష్ బాబుకు ఒక్కడు, పవన్ కళ్యాణ్ ఖుషి, మీకంతా ఖుషి ఖుషి.
ఇందులో దగా లేదు, మోసం అసలే లేదు. Just time pass. ఒక కాఫీ తాగే టైంలో డబ్బు గెలుచుకొని వెళ్ళొచ్చు సార్. బాగా చూడండి సార్. 4 గళ్ళు, 3 ఇవి. రాజా, రాణి, డైమండ్, ఆర్టిన్. రాజా శివాజీ గణేశన్ గారు, రాణి నాట్య మయూరి పద్మిని, మిగతా 2 డైమండ్, ఆర్టిన్. ఈ గళ్ళలో ఉన్న బొమ్మలే సార్ వీటి మీద ఉన్నాయి, వీటి మీద ఉన్న బొమ్మలే సార్ ఈ గళ్ళల్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ 4 బొమ్మలు ఉన్న వీటిని ఈ డబ్బాలో వేసి కడకడకడకడ ఆడించి పూస్తున్నాను సార్. ఇప్పుడు ఏమొచ్చాయో చూడండి సార్. రాజా శివాజీ గణేశన్ గారు, నాట్య మయూరి పద్మిని, ప్రపంచ ప్రేమికుల చిహ్నం ఆర్టిన్. మీ జేబులో ఉన్న 5ో 10ో ఈ గళ్ళలో దేని మీదైనా కాయొచ్చు సార్. బాగా చూడండి సార్. ఒక రాజా, ఒక ఆర్టిన్, ఒక డైమండ్. ఇప్పుడు ఈ గళ్ళలో డబ్బు పెట్టుంటే 5 పెట్టుంటే 10, 10 పెట్టుంటే 20. ఖాళీగా ఉన్న గళ్ళలో డబ్బు పెట్టుంటే అది కంపెనీకి చేరుతుంది సార్.
కంపెనీ అంటే ఏంటి?
కాలే ఈ జానుడు పొట్టు కోసం కాకిలా అరుస్తున్న నేనే సార్ ఈ కంపెనీ.
సరే కాస్తాము, తగులుతుందన్న నమ్మకం ఏంటి?
నమ్మండి సార్, నమ్మకమే సార్ జీవితం. నన్ను నమ్మి చెడ్డ వాళ్ళు ఎవరు లేదు సార్, నమ్మక చెడ్డ వాళ్ళే చాలా మంది ఉన్నారు. రండి సార్, రండి సార్, రండి సార్. కాయ్ రాజా కాయ్. సెంటర్ లో పెడితే చాలా సార్. 5కు 5, 10, 15 కాసి గెలుచుకోండి సార్. రండి సార్, రండి, కాయండి సార్, కాయండి.
రాజా మీద 10.
రాజా 10, రాజా 10, రాజా 10.
పద్మిని 5 రూపాయలు.
ఆ పద్మిని 5, పద్మిని 5. గళ్ళు ఖాళీగా ఉంచండి సార్. ఖాళీ గళ్ళలో పడితే కంపెనీ చేరుతుంది సార్. దేవుణ్ణి తలుచుకోండి సార్. చూడండి సార్, తీయబోతున్నాను. అదృష్టం మీ వైపు ఉంది సార్. ఒక రాజా, ఒక రాణి. 10 పెట్టిన వాళ్ళకి 20 సార్, 5 పెట్టిన వాళ్ళకి 10. తీసుకోండి, తీసుకోండి, సంతోషంగా తీసుకోండి. 5 10 కాయాలని ఏం లేదు సార్. 50 100 కూడా కాయొచ్చు సార్. 50 కాస్తే 100, 100 కాస్తే 200 సార్. రండి సార్, రండి సార్, రండి సార్. కాయ రాజా, కాయ రాజా, కాయ్. సింగిల్ కాస్తే single రావచ్చు, double, triple.
Excuse me, Padmini 1 rupee.
ఆ ధైర్య సాసే లక్ష్మి అన్నారు సార్. ఆ పద్మినికి తగిలింది సార్. చూసారా సార్? పాప 1 రూపాయి పెట్టావు, 2 రూపాయలు తీసుకో. పప్పర్మెంట్ కొనుక్కొని సంతోషంగా చప్పరిస్తూ తిని పాప.
Shivaji 1 rupee, Padmini 1 rupee.
కాయ్ రాజా, కాయ్ రాజా, కాయండి సార్, కాయండి సార్, కాయండి.
శివాజీ మీద 10 రూపాయలు.
జాగ్రత్తగా చూడండి సార్.
డైమండ్ మీద 5.
పాపం చూసారా సార్, రెండు కళ్ళలోనూ ఒక్కొక్క రూపాయి చొప్పున కాసింది.
పద్మిని 5, శివాజీ 10.
తీయబోతున్నాను చూడండి సార్. ఆ మళ్ళీ గెలుచుకున్నావు పాప. నువ్వు కాసిన రెండు కళ్ళకే తగిలింది. ఇదిగో 2 రూపాయలకి 4 రూపాయలు తీసుకో. పాపలాగా ధైర్యంగా కాయండి సార్, కాసి గెలుచుకోండి సార్. రండి రండి, కాసేవాళ్ళు ముందుకు రండి సార్, రండి సార్, రండి సార్, రండి.
ముందు ఇచ్చినట్టే ఇచ్చి మొత్తం లాగేసుకున్నాడు రా ఎదవా.
జోదుగాళ్ళ టెక్నికే అది.
తమాషా చూసే వాళ్ళంతా దయచేసి వెళ్ళిపోండి సార్.
ఏ
కాయండి సార్, కాయండి సార్, కాయండి సార్.
దాంతో సీజన్ టికెట్ కొనాలి కదే.
కాయ్ రాజా, కాయ్ రాజా, కాయ్ రాజా, కాయ్. రండి సార్, రండి సార్.
ఆటి మీద 10.
నువ్వు కాయ్ పాప. పాప కులదైవం ఎవరు?
భ్రమరాంబ.
ఒకసారి దండం పెట్టుకో పాప. పద్మిని మీద 100 రూపాయలు కాసావు. బాగా చూడండి సార్, 100 రూపాయలు సార్, నోట్ సార్. 1 రూపాయి 2 రూపాయలు వద్దు సార్. ఆ పాపకు మళ్ళీ తగిలింది. నీ భ్రమరాంబ నిన్ను కరుణించింది పాప. 100 రూపాయలు పెట్టావు, 200 తీసుకో.
ఇవ్వు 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 ఇవ్వు.
చూసారా సార్, పాప 100 రూపాయలు పెట్టింది, 200 గెలుచుకుంది. అరే అది మంచి నోటే పాప. అవును, ఏంటి పాప నీకు అదృష్టం ఇలా పట్టుకుంది? ఇలాగే పోతే నా కంపెనీ దివాళా తీస్తుంది పాప.
దానికి నన్నేం చేయమంటావు?
చాలా సేపటి నుంచి కూర్చున్నారు, కాళ్ళు నొప్పెడుతున్నాయి. వెళ్ళేటప్పుడు కాస్త హెల్ప్ చేస్తావా పాప?
అవన్నీ తర్వాత చూసుకుందాం, ముందు నువ్వు కానీ కానీ.
100 Padmini, 100 Shivaji, 100 ఆర్టిన్.
కొట్టేసింది.
అయ్యో,
ఆ నక్క దొంగ దొంగ వచ్చేటుంది బాబా. 200 పెట్టింది, 400 గెలుచుకుంది.
డైలీ ఇక్కడికి వస్తారా?
చూసారా?
రేపు మా కాలేజ్కి వస్తారా? ఆడుకుందాం. Thanks.
పట్టుకోరా దాన్ని.
ఎక్కడికి వెళ్తావే?
ఏంటే ఎక్కడికి బయలుదేరావు?
ఇంటికి.
నువ్వు గెలుచుకుని ఇంటికి వెళ్ళిపోతావు, మేము చెప్ప పట్టుకొని వీధుల్లోకి వెళ్ళాలా? కాయ్,
సతీ పాపం రా.
నువ్వు ఊరుకుంటావా? కాయ్, అది కూడా పెట్టు.
సీజన్ టికెట్కి మా నాన్న తిడతాడు.
ఏం చేస్తాడు మీ నాన్న?
పళ్ళ డాక్టర్.
పళ్ళు పీకడానికి కూడా డాక్టరా? పళ్ళు పీకేవాడని చెప్పు. ఎంతమంది పళ్ళు పీకి సంపాదించుంటాడో. ఇప్పుడు నీ పళ్ళు పీకుతాను చూడు. పెట్టో. ఇప్పుడు ఆడిస్తాను చూడు. తగిలిందా? తగలదు, ఎందుకంటే ఆడించడంలో ఉంది.
డబ్బాలో 300 ఉన్నాయి.
కాయ్ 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 కాయ్. భ్రమరాంబా, నీ భ్రమ తొలగిస్తాను చూడు. తగలేదుగా, అంతా కంపెనీకే. ఆ మిగిలిన చిల్లర పెట్టు.
జేబులో ఉన్నాయి చూడు.
తగిలుండదు, చూడాలా? చూసుకో.
ఏ రావే, వెళ్ళిపోదాం.
ఏయ్ చప్పెడు ముక్కు, నీ కనుగుడ్లు పీకేస్తాను. పోవే. దీన్ని ఇలాగే వదిలేద్దామా? చూడ్డానికి తింకర బుచ్చిలా ఉన్నావు, గెలవగానే తెలివిగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తావా?
అన్న ట్రైన్కి టైం అయిపోతుందన్న, ఛార్జింగ్ 10 రూపాయలు ఇయ్యనా?
పోరా.
అలా తన్ను దరిద్ర పెదవనే.